చాలా అద్భుతంగా చేనేత చీరల్ని తయారు చేస్తున్న కళాకారుడు. ఇది మచిలీపట్నం సమీపాన ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కప్పలదొడ్డిలో ఒక చేనేత కళాకారుడు అద్భుతంగా తన నైపుణ్యాన్ని ప్రదర్శించి చీరను ఏ విధంగా తయారు చేస్తున్నాడో చూద్దాం. ఈ అద్భుతమైనటువంటి కళను ఎంతో ఆనందంగా సంతోషంగా నేస్తున్నారు చేనేత కళాకారులు. కానీ వాళ్ళకి సరైనటువంటి ప్రోత్సాహం, ప్రభుత్వం నుంచి సరైనటువంటి ఆదరణ లేకపోవటం వల్ల వాళ్ళు రాను రాను దిగజారిపోతున్నారు. కాబట్టి చేనేతను ఆదరిద్దాం, ప్రోత్సహిద్దాం. లై వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.